విజయవాడలో అంతమంది వరద బాధితులు చనిపోయి తిండి లేక నీళ్లు లేక అన్ని ఇక్కట్లు పడి అన్ని ఇబ్బందులు పడి చివరికి అక్కడి నుంచి వదిలి వెళ్ళిపోతూ ఉన్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిలో అక్కడ కనిపించినటువంటి, అంటే ఆ విషయాల మీద జరుగుతున్న చర్చలో ఆ చర్చ మీద కనిపించినటువంటి అసహనం ఒక అమరావతి రిలేటెడ్ వస్తేనే ఎందుకు ఇంత అసహనం కనిపిస్తుంది, ఎందుకు అంత తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అని చెప్పి నిన్నటి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. దానికి కారణం కూడా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. వీళ్ళు అనుకున్నారు, సో అమరావతిని మనం ఒక అద్భుత కళాఖండంగా రాష్ట్రం జనం ముందు చూపెడదాం, దీని పేరు మీద లక్ష కోట్లు అప్పు చేసినా కూడా రాష్ట్ర ప్రజలకు ఒక ఎమోషన్ క్యారీ చేసేసి ఇదంతా కూడా మన రాష్ట్రం కోసమే చేస్తూ ఉన్నామని చెప్పి ఒక ఎమోషన్ వాళ్ళు కనెక్ట్ చేయిద్దాం. నెక్స్ట్ ఇక్కడ మన ఆర్థిక, రాజకీయ, సామాజిక ప్రయోజనాలు నెరవేర్చుకున్నా కూడా సరిపోతుంది అని చెప్పి భావించి ఉండొచ్చు. కానీ ఒక్కసారిగా విజయవాడను ముంచెత్తినటువంటి వరదలు, అమరావతిని చుట్టుకున్నటువంటి నీళ్లు చంద్రబాబు నాయుడు గారిలో భయాన్ని కలిగించాయి. భయం కలిగించి అది నెక్స్ట్ ఎక్కడికి పోయింది? అరే అమరావతి రాజధాని కట్టడానికి సేఫే కాదు కదా, అండ్ అక్కడ పెట్టుబడులు పెడితే సేఫ్ కాదు కదా అన్న చర్చ రాష్ట్రము రాష్ట్రం బయట కూడా జరుగుతూ ఉంది. రాష్ట్రంలో జరిగితే పొలిటికల్గా చంద్రబాబు నాయుడు గారికి డ్యామేజ్, రాష్ట్రం బయట జరిగితే ఆర్థికంగా అమరావతితో లింక్ అయి ఉన్న వాళ్ళకు డ్యామేజ్. ఎందుకని? అసలు అమరావతికి క్రేజ్ రావాలంటే, అమరావతికి ఊపు రావాలంటే, అక్కడ జనసాంద్రత పెరగాలి అన్నా, ఏం జరగాలి అన్నా ఫస్ట్ రియల్ ఎస్టేట్ పెట్టుబడులు ఇంపార్టెంట్. అక్కడ కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు, రియల్ ఎస్టేట్ పెట్టుబడులు ఇంపార్టెంట్. రియల్ ఎస్టేట్ పెట్టుబడులు పెట్టాలంటే బయట రాష్ట్రాల నుంచి ఎక్కువ రావాలి. ఇక్కడ ఎవరు పెడతారు? తక్కువ కదా. దానికి ఒక ఊపు వస్తే ఎవరైనా పెడతారు ఇక్కడ బయట అన్నట్లు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంది? అసలు అక్కడ పెట్టుబడి పెడితే సేఫ్ అనిపించని పరిస్థితి ఉంది. అంతా కనుక వరద ముంపు పొంచి ఉంది అని చెప్పే పరిస్థితి ఉంది. అక్కడ అన్ని వేల కోట్లు, లక్షల కోట్లు పెట్టడం రాష్ట్రానికి కూడా మంచిది కాదని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఓవర్కమ్ చేసుకోవాలి అంటే ఎంత ఏమంటారు, కరపత్రికలు ఉన్నా గొర్రెల్లాగా ఏం కామన్ సెన్స్ లేకుండా ఆ సాయంత్రం అయితే టీవీలో కూర్చొని అడ్డదిడ్డంగా మాట్లాడే కొందరు గ్రూప్, కొన్ని ఒక గొర్రెల గుంపు ఉన్న ఎంతున్నా కూడా జనాలను అంతగా మాయ చేయడం అంత ఈజీగా అయ్యే పని కూడా కాదు. జనాలను మాయ చేయడం అంత ఈజీగా అయ్యే పని కూడా కాదు. అది కష్టంతో కూడుకున్న పని. చంద్రబాబు నాయుడు గారికి ఆ విషయం తెలుసు. అందుకని చెప్పి రాజకీయంగా నష్టం జరుగుతుంది, ఆర్థికంగా అమరావతితో ముడిపడినటువంటి ఆ నష్టము జరుగుతుంది. అది అమరావతితో ఆర్థికంగా ముడిపడినది రాష్ట్రానికి జరిగే నష్టం కాదు, అమరావతితో లింక్ అయి ఉన్న వాళ్ళకు ఆర్థికంగా జరిగే నష్టం, రాష్ట్రానికి ఏం నష్టం లేదు. దాని మీద పెట్టే ప్రతి రూపాయి రాష్ట్రానికి భారంగానే.
ఇటువంటి పరిస్థితి మళ్ళీ వచ్చిందంటే ఏం కావాలండి? మరి చంద్రబాబు నాయుడు గారు కదా చైనాలో కదా చైనాకు వాళ్ళు కట్టినట్లు, ఇంకా చంద్రబాబు నాయుడు గారు కూడా మొత్తం ఆ కృష్ణా నది మొత్తానికి రిటైనింగ్ వాళ్ళు కట్టాలి, మొత్తం నది మొత్తానికి కట్టాలి. ఇంకా ఆ ఆంధ్రప్రదేశ్ భూభాగంలో ఎక్కడెక్కడైతే ప్రవహిస్తుందో, లేదంటే మరీ ముఖ్యంగా విజయవాడ గుంటూరుకు సంబంధించి ఎక్కడెక్కడైతే ప్రవహిస్తుందో మొత్తం కట్టి ఇప్పుడు ఏం పర్వాలేదు భద్రంగా ఉండండి, ఎంత పెట్టుబడి అయినా పెట్టండి అని చెప్పి ఇంకా అదొకటి ఆప్షన్ మిగిలి ఉన్నట్లుంది. నిజంగానే అంటున్నా, నేనేమి సెటైరికల్గా అనట్లేదు, అదే ఇంకా నిజంగానే అంటున్నా. ఇంకా అదొకటి మిగిలిందేమో, లేకపోతే ఇంకా దీనికి అమరావతికి ఇప్పటికిప్పుడు ఊపు వచ్చే పరిస్థితే లేదు, ఇప్పటికిప్పుడు దాని మీద పాజిటివ్ చర్చ జరిగే అవకాశమే లేదు. అందుకని చెప్పి ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారిలో తీవ్రమైనటువంటి అసహనం, ఇప్పుడు జరుగుతున్న ఈ డ్యామేజ్ అంతా ఎట్లా పూడ్చుకోవాలి అని. అఫ్కోర్స్ నేను చెప్పాను కదా, పాంప్లెట్లు, పత్రికలు, ఆ గొర్రెల్లాగా ఏది బుద్ధి పెడితే అది మాట్లాడే కొందరు గుంపు ఉండొచ్చు. ప్రతిసారి జనాన్ని మోసం చేస్తాము, మోసం చేయగలుగుతామంటే అంత కుదరని పని. పైపే చేదో గాలి మాటలు నమ్మే దగ్గర జనం నమ్ముతారేమో కానీ ఎవరైనా కనుక ఇన్వెస్ట్మెంట్లు పెట్టే వాళ్ళు అయితే అంత ఈజీగా ఏం నమ్మి పెట్టరు కదా, అంత ఈజీగా నమ్మేం పెట్టరు. మరి మళ్ళీ వరదలు తగ్గి ఇదంతా తగ్గి అమరావతికి సంబంధించి ఇప్పుడు జరిగిన డ్యామేజ్ దాన్ని మళ్ళీ పూర్తిగా రూపుమాపి దాని ఇమేజ్ని మళ్ళీ బిల్డప్ చేయాలి అంటే ఇంకా అక్కడ నెక్స్ట్ ఎటువంటి కార్యక్రమాలు చేపడతారో మీరు చూడండి. దాన్ని ఎలాంటి రకరకాల విజువల్స్ టీవీలలో చూపెడతారో పత్రికల్లో చూపెడతారో ఇంకా మీరు చూస్తూ ఉండండి తర్వాత రోజుల్లో. అంటే మళ్ళీ జనాలలోనూ పెట్టుబడిదారుల్లోనూ ఒక నమ్మకం కలిగించే, సో అది చాలా పెద్ద ప్రాసెస్. అందుకని చెప్పే చంద్రబాబు నాయుడు గారిలో ఇంత అసహనం, ఈ ఫోటోలు వీడియోలు రాష్ట్రం బయట కూడా విపరీతంగా సర్క్యులేట్ అవుతున్నాయి, ఈ నిజాలు రాష్ట్రం బయట కూడా తెలుస్తూ ఉన్నాయని చెప్పి చంద్రబాబు గారు జీర్ణించుకోలేకపోవడానికి ప్రధాన కారణం మొత్తం ఇమేజ్ పోయింది, మళ్ళీ దాన్ని మనం బిల్డప్ చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని అని అందరికంటే ఎక్కువ బాబు గారికి తెలుసు కాబట్టి.